నమస్తే ఫ్రెండ్స్, ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, pakistan గత కొన్ని రోజులుగా తెగ మదన పడిపోతుంది. తన బాధను ఎవరితో వ్యక్తపరచాలో కూడా అర్థం కావట్లేదు ఆ దేశానికి. నిజానికి pakistan బాధకు కారణం అమెరికాలో ట్రంప్ గెలవడం. అమెరికాలో ట్రంప్ గెలవడం పాకిస్తాన్కు ఏ రకంగా కూడా రుచించడం లేదు. దీనికి తోడు ఇంకో కారణం ఉంది. ట్రంప్ ఏదైతే తన పరిపాలనలోకి, తన అడ్మినిస్ట్రేషన్లోకి తీసుకుంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రో ఇండియా సపోర్టర్స్. నిజ మనం చూసుకున్నట్లయితే మార్క్ రుబియో అమెరికాకు కాబోయే విదేశాంగ మంత్రి. అతను pakistan గట్టిగా వ్యతిరేకించే వ్యక్తి. అట్ the same time ఇండియాతో సత్సంబంధాలను కోరుకున్న వ్యక్తి. అదే కాకుండా pakistan మిత్రదేశం చైనా కూడా, చైనా అన్నా కూడా ఈ మార్క్ రుబియోకి గిట్టదు. అట్ the same time ఇంకో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే జాతీయ భద్రతా సలహాదారుడుగా నియమించబడిన మైక్ వాల్స్ కూడా pakistan అంటే pakistan అంటే ఇష్టం ఉండదు. At the same time China వ్యతిరేకి, భారత్కు గట్టి మద్దతుదారుడు, మన భారత ప్రభుత్వంతో సన్నిహిత సన్నిహిత సంబంధాలు కోరుకునే వ్యక్తుల్లో మైక్ వాల్స్ ఒకడు. ఈయన అమెరికన్ కాంగ్రెస్లో ఇండియా కాకస్కి చీఫ్గా ఉన్నాడు. మోడీ ప్రభుత్వంతో కూడా సత్సంబంధాలు చాలా ఉన్నాయి. అయితే ఈ ఇద్దరి ఇద్దరి నియామకం అనేది భవిష్యత్తులో భారత ప్రయోజనాలను పెంచే దిశగా ఉండబోతుందని pakistan భావిస్తుంది. మరో విషయం, తాజాగా నియమించిన తులసి గిబార్డ్ తులసి గిబార్డ్ను ట్రంప్ తన నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ చీఫ్గా నియమించాడు. అంటే ఈమె నేతృత్వంలో అమెరికాకు చెందిన పద్దెనిమిది ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు పనిచేయబోతున్నాయి. ఈ పరిణామం కూడా అసలు పాకిస్తాన్కు ఇష్టమే ఉండదు. ఎందుకంటే పాకిస్తాన్ను పలు సందర్భంలో బహిరంగంగా విమర్శించిన వ్యక్తి ఈ తులసి గిబార్డ్. నిజానికి నైన్టీన్ సెవెంటీ వన్ బంగ్లాదేశ్లో హిందువుల పైన పాక్ సైన్యం అకృత్యాలకు పాల్పడింది. అప్పుడు తూర్పు pakistan ఉండే Bangladesh nineteen seventy one Bangladesh విముక్తి యుద్ధం తర్వాత ప్రత్యేక దేశంగా ఏర్పడింది. ఆ సమయంలో pakistan pakistan సైన్యం బంగ్లాదేశ్లోని హిందువులపైన అనేక అకృత్యాలకు పాల్పడ్డారు. దీనిపైన హిందువుల మైనారిటీ, బంగ్లాదేశ్లో మైనారిటీ హిందువులకు రక్షణ కల్పించాలని రెండు వేల ఇరవై రెండులో తులసి గిబార్డ్ అక్కడ అమెరికన్ కాంగ్రెస్లో ఒక తీర్మానం చేయించింది. పలు సందర్భాల్లో pakistan సైన్యాన్ని బహిరంగంగానే విమర్శించింది. అంటే మైనారిటీలకు అగెనిస్ట్గా వీళ్ళు అకృత్యాలకు, జెనోసైడ్కు పాల్పడుతున్నారని. ఈ ముగ్గురి ఎంపిక కూడా పాకిస్తాన్కు ఇప్పుడు పుండు మీద కారం చల్లిన పరిస్థితి ఏర్పడింది. నిజానికి పాకిస్తాన్లో ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు కమర్ చీమా అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఆయన ప్రతిరోజు ప్రతి pakistan కి చెందిన ప్రతి ఛానల్లో ఇదే విషయం చెప్తున్నాడు. ఏంటంటే వచ్చే నాలుగేళ్ళు pakistan కు తీవ్రమైన ఇబ్బందికర పరిస్థితులు ఉండబోతున్నాయి, దానికి ప్రిపేర్ అయి ఉండాలి మనం అని. అట్ the same time అమెరికాలో ప్రపంచవ్యాప్తంగా ఇండియా ప్రాబల్యం అనేది చాలా పెరుగుతుందని కమర్ చీమా తెగ బాధపడిపోతున్నాడు. అంటే ఇక్కడ pakistan pakistan మన పరిస్థితి ఏమనేది ఆలోచించుకోకుండా భారత్కు మేలు కలుగుతుందనే ఒక ఒక అసూయ మాత్రం pakistan లో కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.